హెబ్రీయులకు రాసిన పత్రికలో మీకు అందరికీ తెలిసిన ఒక వాక్యం, 11వ అధ్యాయం 6వ వాక్యంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. చాలు. బిగ్గరగా ఇక్కడ విశ్వాసుల యొక్క, విశ్వాస వీరుల యొక్క పట్టిక రాయబడి ఉంది కింద, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం అందరం ఎందుకు వచ్చాము ఇక్కడికి? దేవుడు ఉన్నాడని, తనను ఎతికినటువంటి మనకి ఫలము దయచేస్తాడని. ఒకవేళ ఇప్పుడు నువ్వు సంతానం లేకుండా వచ్చావు, దేవుని దగ్గరికి వస్తే నాకు సంతానం ఇస్తాడు ప్రభు అని వచ్చావు, ఇస్తాడు, ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, ఆమె ఇప్పుడు మన ముందు ఒక సాక్ష్యం చెప్పింది. అనారోగ్యంతో ఉన్నావు, నా తండ్రి సన్నిధికి వెళ్తే, నా ప్రభు సన్నిధికి వెళ్తే ఆయన నాకు స్వస్థత ఇస్తాడని వచ్చావు, ఖచ్చితంగా ఇస్తాడు. ఆర్థికంగా చితికిపోయావు, అప్పులు పాలయ్యావు, అర్థమవుతుందా? నా దేవుని మందిరానికి వెళ్ళి నేను నా సంగతంతా చెప్పుకున్నప్పుడు నా ఆర్థిక సమస్యలు తొలగిస్తాడు అని నమ్మితే దేవుడు కార్యం చేస్తాడు. ఇంకా నువ్వు ఏ సమస్యతో ఉన్నావో, బిడ్డల భవిష్యత్తును కావచ్చు, నీ కుటుంబంలో ఉన్న ఇరుకులు ఇబ్బందులు కావచ్చు, దేవుని సన్నిధికి వచ్చినటువంటి వారికి ఆయన ఏ మేలు కొదవ చేయడని బైబిల్ చెబుతుంది. కానీ వచ్చేటువంటి నీవు ఆచారపూర్వకంగానో లేదు ఏదో ఆనవాతిగా నేను వెళ్ళాలి కనుక దేవుని మందిరానికి అన్నట్టు రావద్దు. నా తండ్రి, నా ప్రభు నాకు ప్రతిఫలం ఇస్తాడు, నా కన్నీళ్లు దేవుడు చూస్తాడు, నా దేవుని మీద నేను నమ్మకం ఉంచాను కనుక నన్ను సిగ్గుపరచడు అనే నమ్మకంతో ప్రభు సన్నిధికి రా. ఈ విశ్వాసం నీలో ఎప్పుడైతే వృద్ధి చెందుతూ ఉంటుందో నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు కార్యాలు చేస్తాడు. నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి కార్యం చేస్తాడు. విశ్వాస పరిమాణం నీలో తగ్గినప్పుడు దేవుని సన్నిధిలో కార్యాలు చూడలేవు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే యేసు ప్రభు 12 మంది శిష్యులు ప్రభు దగ్గరికి ఒక రోజు వచ్చి ఏమని అడుగుతారంటే, నాయనా మా విశ్వాసం మాలో వృద్ధి పొందించండి అని అడుగుతారు. విశ్వాసాన్ని వృద్ధి పొందించమని అడుగుతారు. ఒక దయ్యం పట్టిన పిల్లవాని తండ్రి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, బాబు నువ్వు నమ్మకముంచు, నువ్వు దేవుని కార్యాలు చూస్తావంటే, అయ్యా నాకు అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చెయ్యండి అంటాడు. అంటే ఇప్పుడు నీలో ఒక అపనమ్మకం, ఒక అనుమానం, దేవుడంటే అనుమానం, దేవుడు చేస్తాడా, నిజంగా దేవుడు ఏనైనా, ఇంకా దేవుడు లేరా, అర్థమవుతుందా, ఈయన ఒక్కడే దేవుడా, ఈయన మాత్రమే రక్షిస్తాడా, ఇలాంటి సందేహాలు ఉన్నాయి చూడండి. ఆ సందేహాన్ని పెట్టేటువంటి వాడు దుష్టుడు. నీ విశ్వాసం మీద దాడి చేసేటువంటి వాడు దుష్టుడు.
నీవు విశ్వాసములో బలపడడానికి ఇదిగో ఈ సహవాసం అవసరం. నువ్వు విశ్వాసములో బలపడడానికి దేవుని యొక్క వర్తమానం, ఈ ఉపదేశం నీకెంతో అవసరం. విశ్వాసం బలపడడానికి వాక్యం వింటే నువ్వు విశ్వాసములో బలపడతావు. సహవాసములో కలిసి ఉంటే, పరిశుద్ధులతో భక్తులతో కలిసి ఉన్నప్పుడు నీ విశ్వాసం వృద్ధి చెందుతుంది. నువ్వు ఎప్పుడైతే భక్తిహీనులతో సహవాసం చేస్తావో, వారి మాటలకు లోబడతావో, అప్పుడు నీ విశ్వాస పరిమాణం తగ్గుతూ వచ్చింది. అందుకని మీరు ఎన్నుకునే సహవాసములో కూడా మీ విశ్వాసం మీద ప్రభావం చూపించింది. మీరు ఒకవేళ అవిశ్వాసులతో, భక్తిహీనులతో, నీచమైనటువంటి కార్యాల్లో లోకస్తులతో మీరు ఎప్పుడైతే మనసు కలిసిన వారై ఉంటారో, అంటే మాట్లాడొద్దు, వారితో కలిసి పని చేయొద్దని కాదు నేను అంటుంది, మనసు కలిసిన స్నేహాన్ని చేస్తారో, మనసు కలిసిన స్నేహాన్ని చేస్తారో, అప్పుడు వారి మీద ఉన్న, వారిలో ఉన్న ప్రభావం మీ మీద పనిచేస్తుంది. మీరు భక్తులైన విశ్వాసులైన బిడ్డలతో మీరు మనసు కలిసిన వారైతే వారిలో ఉన్న విశ్వాసం మీలో వృద్ధి చెందుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు కత్తులు ఇలా రాసుకున్నప్పుడు పదును వస్తుంది. అవునా కాదా? స్తోత్రం చెప్పాలి. రెండు కత్తులు అలా నూరితే రెండిటికి పదును వస్తుంది. అలాగనే ఇద్దరు విశ్వాసులు కలుసుకున్నప్పుడు మీ భక్తి మీ హృదయంలో ఒక మంట రగులుతుంది. అదే ఒక లోకస్తులతో కానీ మీరు కలుసుకొని వారి యొక్క కార్యకలాపాల్లోకి అలా వెళ్తున్నప్పుడు మీ జీవితాలు చాలా ఆధ్యాత్మికంగా దిగజారిపోయే ప్రమాదం ఉంటుంది.